నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి BREZZA VDI రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది రెండు వేల పదహారు ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల పదిహేడు మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది ఒక లక్ష నాలుగు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. బండికి కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. రెగ్యులర్ సర్వీస్ది మనకు కస్టమర్ కూడా షోరూమ్ ట్రాక్ రీడింగ్ది షోరూమ్ ట్రాక్ది పెట్టిండ్రు, ఇబ్బంది లేదు. మీరు ఏమైనా సర్వీస్ ట్రాక్ చెక్ చేసుకోవాలన్నా దీనికి సంబంధించిన ఆర్సీ కావాలంటే కూడా పంపిస్తా. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ సార్. ఇది మారుతి BREZZA VDI. బండికి అపోలో కంపెనీ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఒక లక్ష నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, దాదాపు ఒక లక్ష నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు అను అనుకోండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ సిస్టమ్ ఉంది. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, ఒక సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. పీస్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి ఏ పీసు కూడా ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, కంప్లీట్ ఒరిజినల్ ఏ ఉన్నది. అక్కడక్కడ చిన్న చిన్న ఒక రెండు మూడు డోర్లకు అయితే గీతలు అవుతున్నాయి, మిగతా మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. అపోలో కంపెనీ టైర్లు అయితే నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. దాదాపు ఐదు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదు టైర్లు వేసి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఏవైతే షోరూమ్ నుంచి వచ్చిన సీట్స్ ఉన్నాయో సీట్లు అవే సీట్ కవర్స్ ఉన్నాయి సార్. ఒక డ్రైవర్ డోర్ సీట్ మాత్రం అది డ్యామేజ్ అయింది. మారుతి BREZZA VDI ఇది ఒక అడ్వకేట్ వెహికల్ సార్. ఇది రివర్స్ కెమెరా కూడా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీస్ రీప్లేస్ కాలేదు. స్టెప్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఈ డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, నీట్గానే ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కి ట్వంటీ టూ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది, ట్వంటీ ట్వంటీ టూ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి, లేదా డైరెక్ట్ మా లొకేషన్లో వెహికల్ ఉంది, మీరు వస్తా అంటే చూపిస్తా. ఈ డోర్కి మాత్రం చిన్న సొట్టు ఉంది సార్. ఇది ఇది చిన్నగా డ్యామేజ్ అయింది. పీస్ చేంజ్ కానీ కాలే కానీ చిన్న డ్యామేజ్ అయితే అయింది. ఇది మరి దేనికి గుద్దిరో కానీ మొత్తానికైతే చిన్న డ్యామేజ్ ఉంది. డ్యూయల్ టోన్ ఉంది sir, red and black colour ఉంది. ఈ బంపర్ మాత్రం చిన్న గీతలు ఉంటే టచ్అప్ అయితే అయింది చిన్నగా, పీస్ అయితే చేంజ్ కాలేదు, ఒరిజినలే.
ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు సార్. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration vehicle, Maruti Brezza V D I diesel vehicle sir. ఇది లీటర్కి ట్వంటీ టూ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. నార్మల్ బ్రేకే వచ్చింది. ఈ అడ్డపట్టి కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, మేజర్గా ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఈ బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది. ఒక లక్ష నాలుగు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. మారుతి బ్రీజా రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, వీడిఐ, ఒక లక్ష నాలుగు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. టూ థౌజండ్ సిక్స్టీన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, seventeen registration vehicle. Customer price వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు. టైర్లు ఉన్నాయి, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call call చేయండి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది సార్. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఇంకా ఫర్దర్గా ఏమైనా కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.